నాయకుడైతే ఒక ఎస్టీ కులానికి సంబంధించిన వ్యక్తి. ఆ రోజు గెలిచాడు, అవతలు ఉన్నాడని చెప్పి అక్రమంగా ఇల్లు పడగొట్టాలి అని పోయారు. ఒక్కటే చెప్పాను నాయకుడికి, ఆ ఇంటికి జరిగితే నా ప్రాణం పోతుంది నాయే, లేకుంటే నేను ఉన్నాను, నీ ఇంటికి ఒక ఇల్లు కాదు మూడు ఇల్లు కట్టించిస్తానని. ఆడ సమయం తెలిసిన ఇరవై నిమిషాలలోనే ఇంటికి పోయి అడ్డంగా పొక్లైన్లు పట్టుకోవడం జరిగింది. ఆ నమ్మకంతోనే ఈ రోజుకి నన్ను నమ్ముకొని ఈ రోజు ఐదు సంవత్సరాలు ఎన్ని ఇబ్బందులు పెట్టినా నడుస్తా ఉన్నాను. ప్రతి కార్యకర్త అదే విధంగా చేశాడు. ఒక బీసీ నాయకుడు చంపారు. ఒక బీసీ నాయకుడు చంపితే ఆ ప్రాంతం దద్దరిల్లిపోయి భయపడతారనుకున్నారు. ఇరవై ఐదు నిమిషాల శవం దగ్గరికి వెళ్ళి శవాన్ని ఎత్తుకొని ఆ రోజు తాడిపత్రి పట్టణానికి పోయినాను. మీరు మర్డర్లు చేస్తే భయపడే జనార్దన్ రెడ్డి కాదని తెలియజేశాను. ఆఖరికి ఎన్నో ఇబ్బందులు పెట్టుకుంటూ ఆఖరికి నా మీదికి నా ఇంటి మీదికి వచ్చారు. ఒకటే నిర్ణయం, ఎన్ని ఇబ్బందులు పెట్టినా నేను నా భార్య ఇద్దరం నమ్మినా నమ్మకపోయినా ఎన్నో రాత్రులు నిద్రలేని రాత్రులు. రాత్రి పడుకొని ఫోన్ ఏదైనా శబ్దం వచ్చి రింగ్ అవుతే భయం, భయం కాదు ఆందోళన. భయం అనేది మన కంట్రోల్ లేదు, మన ఊపిరిలో ఉండదు, మన జీవితంలో ఉండదు భయం, ఆందోళన. ఆ రాత్రిపూట వస్తే ఈ దుర్మార్గం నా కొడుకులు ఏం చేస్తారో, ఈ దుర్మార్గులు ఎవరిని ఇబ్బంది పెడతారో అనేటువంటి ఆందోళనతో రింగ్ ఎత్తేవాడిని. అంటే అటువంటి ఆందోళన అంతా అరాచకం నియోజకవర్గం ఎక్కడ కూడా ఏ నియోజకవర్గంలో లేదు మన ఈ యొక్క నంద్యాల జిల్లాలో అరాచకాలు చేశారు. ఆ నిద్రలో కూడా నిద్ర లేని రాత్రులు గడిపాను. ఎన్నోసార్లు ఒంటరిగా కూర్చునేవాడు.
డ్రైవ్లో వేయాలి వీడియో.
ఆ రోజు ఏది ఏమైనా కార్యకర్తలు బతకాలి, వాళ్ళ కోసం చేయాలి, వాళ్ళ త్యాగాల కోసం నన్ను నమ్మి నేను మొట్టమొదటిసారి పోటీ చేసినప్పుడు రాష్ట్రమంతా ఎదురుగాలికి ఇచ్చిన నంద్యాల పార్లమెంటులో నన్ను గెలిపించినారనేటువంటి ఒకటే ఒక ఆనందం. ఆ యొక్క మీరందరూ చూపించినటువంటి ఆదరణ.